ఈ ఒక్కరోజు దాదాపుగా 1 లక్ష లడ్డు ప్రసాదం ఉచితంగా భక్తులకు ఇవ్వడానికి దేవాదాయ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం యొక్క అధికారులు అందరూ కలిసి 1 లక్ష వరకు ఈ లడ్డు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఇది లక్ష అనేది ఇప్పటి వరకు ఇచ్చినటువంటిది. రాత్రి వరకు పూర్తయ్యే వరకు ఇంకా ఎంతమంది దర్శించకుండా అందరికీ ఉచిత లడ్డు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. చిన్నపిల్లలకి వారు తప్పిపోకుండా కానీ వారిని గుర్తించడానికి కానీ చైల్డ్ ట్యాక్స్ ఇచ్చాం, 40,000 వరకు ఇచ్చాం. 35 లక్షల వాటర్ బాటిల్స్ని ఇవాళ బాటిల్డ్ వాటర్ని ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు గత సంవత్సరమే శాచెట్స్ కాకుండా వాటర్ బాటిల్స్లో మినరల్ వాటర్ ఇవ్వండి, క్యూ లైన్లలో వచ్చే వాళ్ళ యొక్క ఆరోగ్య భద్రత మనకి చాలా ముఖ్యమని చెప్పి చెప్పగానే గడిచిన సంవత్సరం 14-15 లక్షలు ఇచ్చాం. ఈ సంవత్సరం ఇప్పటికే 24-22 లక్షలు పూర్తయినాయి. 35 లక్షల వరకు రేపు రాబోయేటువంటి 2-3 రోజులు కూడా ఇవ్వడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఆలయ అధికారులు చేయడం జరిగింది. 18,000 మంది ఇప్పటికే కేశఖండన చేయించుకోవడం జరిగింది. అలాగే క్యూ లైన్లలో ఉన్నటువంటి వాళ్ళకి 66,600 లీటర్ల పాలు 70,000 కప్పుల్లో వచ్చే క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. 3,60,000 మందికి మజ్జిగ ప్యాకెట్లను కూడా ఇప్పటి వరకు సరఫరా చేయడం జరిగింది. అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ 1,75,000, మరొక ఈరోజు లక్ష అంతా కలిపి 2,75,000 బిస్కెట్ ప్యాకెట్లని మొదటి రోజు నుంచి ఇవాళ ఇప్పటి వరకు పంపిణీ చేయడం జరిగింది. ఫ్రీ మెడికల్ క్యాంప్స్ 17 మెడికల్ క్యాంపులు ఇక్కడ ఆన్లో ఉన్నాయి. డాక్టర్లు, వాళ్ళకి కావాల్సినటువంటి సబార్డినేట్ స్టాఫ్, అంబులెన్సులు అన్నింటినీ పెట్టి ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి 5 అంబులెన్సులను కూడా పెట్టడం జరిగింది.